ఎన్ని శాస్త్రాలు పుడిచెలించినా, వేదాలు ఆపోషణ పట్టినా లోకజ్ఞానం కూడా కావాలి సుమా పండితుడికి అంటున్నాడు. బహ్వపి తత్వం జ్ఞాత్వా నృషు బహుమానే ప్రవర్తమానేన బలవత్తరేణ విదుషా లోకజ్ఞానే ప్రయతితవ్యం. పాండిత్యమున్న పరమార్థమెరుకపడిన పది మందిలో మెలగాల్సిన వాడికి లోకజ్ఞానం కూడా కావాలి. సృష్టి వైచిత్రుని గురించి ముచ్చటిస్తూ అంటాడు, జ్ఞానాఢ్యం అలోకజ్ఞం అని. దాన్ని పరిష్కరిస్తున్నాడు ఇక్కడ. నాలుగు వేదాలు వల్లించాడు, ఆరు శాస్త్రాలు ఆపోషణ పట్టాడు, పద్నాలుగు విద్యలు పుక్కిట పట్టాడు, పరమార్థం అవగతం చేసుకున్నాడు. ఆయా శాస్త్రాలలో విద్యలలో సాటిలేని మేటిగా పేరు ప్రఖ్యాతులు గడించాడు. ఇంత మహాపండితుడు కదా అని ఏ రాజుగారో ఆ స్థానంలో సభాపతిగా గౌరవించి కూర్చోపెడతారు. రాజాస్థానంలో ఉన్నందువల్ల మంత్రులు, పురోహితులు, దండనాథులు, ధర్మాధికారులు ఎందరెందరో తటస్థపడుతూ ఉంటారు. సరే సరి కవులు, గాయకులు, నాట్యకోవిదులు ఉంటారు. శస్త్రాస్త్ర విద్యలలో ఆరితేరిన వారుంటారు. మల్ల విద్యా ప్రవీణులుంటారు. సామంతులుంటారు. సామాన్యులే కాదు ధీమాన్యులు ఉంటారు. పరరాజుల రాయబారులు వస్తూ ఉంటారు. దూరతీరాల ద్వీపాల నుండి వచ్చిన రతనాల బేహారులుంటారు. ఏ ప్రసంగం వచ్చినా మహావిద్వాంసులు సభాపతుల వారని రాజుగారు ఇతరులు కూడా ఈయన వైపు చూస్తారు. ఏ శాస్త్ర ప్రసంగం అయితే పంక్తులు సూత్రాలు అప్పగించి సమాధానం చెప్పగలడు ఈయన. కానీ అక్కడ అది వట్టి శాస్త్రసభ కాదే, రాజసభ. చణకులు, చమత్కారాలు, చెలోక్తులు, మళ్ళీ వాటికి శాస్త్రాన్వయాలు, ఇట్లా సాగుతూ ఉంటుంది అక్కడి వ్యవహారం. శాస్త్రాల్లోంచి విద్యల్లోకి, విద్యల్లోంచి కళల్లోకి, అక్కడి నుంచి చమత్కారాల్లోకి సాగిపోతుంది ప్రసంగం. దానిలో పాల్గొనాలంటే చదువు చాలదు. పువ్వులో పువ్వు పుట్టడం విన్నాం కానీ కనలేదు అని ఒకరు, వెంటనే మోముదామరలో రెండు కలువలు కనవస్తున్నాయి అని మరొకరు. దీనికి శాస్త్రాలు కాదు కావాల్సింది, సమయస్ఫూర్తి, లోకజ్ఞానమును. పెద్దనాథుల కంటే శాస్త్రజ్ఞుడనా రామకృష్ణుడు ప్రసిద్ధి పొందటం. లోకజ్ఞత, సమయస్ఫూర్తి ఆయన పాండిత్యానికి మెరుగుపెట్టే. అందువల్ల ఎంత శాస్త్ర పండితుడైనా పది మందిలో తిరగాల్సి వచ్చినప్పుడు, రాజాస్థానాల్లాంటి చోటుల మెలగాల్సి వచ్చినప్పుడు, అంతకు ముందు లేకపోయినా అప్పుడు ప్రయత్నించి అయినా లోకజ్ఞానాన్ని పొందాల్సిందే, లేకపోతే రాణించడు. అంతేకాదు అభాసుపాలయ్యి పండితుడుగా కూడా పేరు కోల్పోయే ప్రమాదం ఉంది సుమా అంటున్నాడు.